నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తారీఖు కనుక చూసుకుందాం. ఈరోజు వచ్చేపాటికి 9వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శనివారం. శనివారం వచ్చేసి హుబ్లీ మిర్చి మార్కేట్ యార్డ్ అయితే నడిచిందనమాట. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాం. పూర్తి వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకోకుండా చూడండి, లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. స్కిప్ మార్కు చేయదండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అందిస్తానన్నమాట. ఇక ఈ శనివారం వచ్చేసి 3200 బస్తాలు అయితే రావడం జరిగింది యార్డుకి. ఇక్కడ వచ్చేపటికి వర్షం అయితే పడుతుంది, అయినా కూడా వ్యాపారస్తులు వచ్చారు, బాగానే వచ్చారు. ఈరోజు తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది. డబ్బీ టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 23,000 చిల్లర అయితే వ్యాపారాలు అయినాయి అనమాట. ఇది వచ్చేసి 100 బస్తాలు అయితే అమ్మకాలు అయినాయి. ఇది వచ్చేసి 2,023,000 పడింది అనమాట. అలాగే ఈరోజు 2043 పొలికి సంబంధించిన రైతు అనమాట. ఈయన వచ్చేసి విడపనకల్ మండలం పొలికి సంబంధించిన రైతు. 70 బస్తాలు 16,000 తో వ్యాపారాలు అయినాయి అనమాట. 16,000తో ఈయన వచ్చేసి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం అయితే జరిగిందనమాట ఈరోజు వచ్చేసి. ఇక ఒక 1000 బస్తాలు అయితే 2043 అమ్మడం జరిగింది. ఈరోజు 2043 ఎక్కువగా ఉంది. అలాగే తదితర రకాలు కూడా వచ్చాయి, వాటి గురించి కూడా ముఖ్యంగా చూసుకుందాము. స్కిప్ మటుకు చేయదండి, లైక్ చేయండి. ఇక కడ్డీ వచ్చేసి ఈరోజు 18,000 టాప్ అయిందనమాట. కడ్డీ మంచి క్వాలిటీ ఉంటే కనుక మంచి ధరలు అయితే లభిస్తున్నాయి. రైతులకు మంచి ధర రావాలని అయితే కోరుకుందాము. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి వ్యాపారస్తులు లైక్ చేసినది ఈరోజు 2043. అలాగే డబ్బీ కడ్డీ 5531 super 10 అనమాట. ఈరోజు super 10 కూడా మనం చూసుకున్నట్లయితే 12,500తో ఒక 100 బస్తాలు అయితే అమ్మకాలు అయితే జరగడం జరిగిందనమాట. ఈరోజు 30 క్వింటాలు అయితే super 10 అమ్మకాలు అయినాయి అనమాట హుబ్లీ మార్కెట్ యార్డ్లోన. అలాగే 273 వచ్చేసి 8.5 9,000తో అమ్మకాలు అయితే జరిగినాయి ఈరోజు వచ్చేపాటికి. కాస్త 10081 తక్కువగా ఉన్నాయి. 10881 వచ్చేసి ఈరోజు మనకి 4,000 నుంచి స్టార్ట్ అయ్యి 8,000 9,000 కింద అయినాయి. మంచి క్వాలిటీ ఉంటే కనుక మంచి ధరలు అయితే లభిస్తున్నాయి. ఇక 5531 వచ్చేసి మంచి క్వాలిటీ ఉంటే కనుక 6 నుంచి 10 11,000 అట్లా నడుస్తున్నాయి అనమాట. అలాగే త్రిమూర్తి 411 వచ్చేసి 9,000 వరకు నడిచినాయి అనమాట. సెకండ్స్ వచ్చేసి 6,000 నడిచినాయి. ఇక 341 చూసుకున్నట్లయితే ఈరోజు 9.5 10,000 అయినాయి. అలాగే 355 వచ్చేసి 6 7,000 అయినాయి సెకండ్స్ అనమాట. ఇవి వచ్చేపాటికి 646 మంజీరా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కొంచెం డౌన్ అయింది. ఈ 7,500 నడిచింది. ఇది మంచి మార్కెట్ అయితే 8 8.5 నడిచాల్సింది, తక్కువ అయిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక డబ్బీ కాస్త మీడియాలు ఎక్కువగా వచ్చినాయి. డబ్బీ మీడియాలు వచ్చేపాటికి కొంతమంది క్వాలిటీ అవే క్వాలిటీ తీసుకొస్తున్నారా అంటే గిన చాలామంది సెకండ్స్ తీసుకొస్తున్నారు. అంటే ప్రతి ఏడాది సాగు చేయడం వల్ల కలర్ అనేది తగ్గిద్ది. మనకు ఆ కాన్స్టిట్యున్సీస్లో మనం తీసుకున్నట్లయితే రేట్స్ 16,000 17,000 పోతున్నాయి అన్నమాట. ఇక డబ్బీలో కొన్ని సెకండ్స్ అయితే గిన 11 నుంచి 12,000 నడిచినాయి లావు రకాల్లోన. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే 12.5, 13,000, 14,500 వరకు నడిచినాయి కడ్డీ మార్కెట్ అయితే గిన. ఈరోజు 2043 మీడియాలు కనుక చూసుకుందాం. 2043 మీడియాలు 6 నుంచి స్టార్ట్ అయినాయి, కొన్ని 9,000 వరకు నడిచినాయి. బెస్ట్లు అయితే కనుక 9 నుంచి 12, 14, 16,000 వరకు నడిచినాయి. ఈరోజు అమ్మకాలు అయితే బాగున్నాయి, మంచి కాయలు అయితే తీస్తున్నారు. అంటే రైతులు ఇప్పుడు దాచిపెట్టుకున్న సరుకు అంతా అమ్మడానికి తీసుకొస్తున్నారు కాబట్టి క్వాలిటీ ఏర్పడిద్ది. క్వాలిటీ ఏర్పడినప్పుడు రేట్ అనేది కాస్త కూస్త పుంజుకుంటుందన్నమాట. అందుకే ఇప్పుడు చాలామంది అమ్మేకి అవకాశం చేసుకున్నారు. అది మంచి అభిప్రాయం వాళ్ళది, ఎందుకంటే చాలామంది పెట్టుబడుల సమయం అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు కొన్ని క్వాలిటీలు వచ్చే సర్పన్ 102 వచ్చేసి 14,200, 14,500, 15,000 వరకు కూడా అమ్మినారు. ఈరోజు వచ్చేపాటికి 6263 12,500తో అమ్మకాలు అయినాయి. కొంచెం క్వాలిటీ తక్కువనే, క్వాలిటీ ఉంటే కన్నా 14,000, 14,500తో కూడా అమ్మకాలు అవుతున్నాయి అనమాట. ఇంకా గత ఏడాది సరుకులు వచ్చినాయి, ఇవి వచ్చేసి 12,000 వరకు నడిచినాయి అనమాట. 2043 మంచి క్వాలిటీ ఉంటే గిన. ఇక క్వాలిటీ తక్కువ ఉంటే 8, 8.5, 9 అయినాయి అనమాట. అంటే గత ఏడాది 30,000 అట్లా అడిగింటారు కదా, ఆ సరుకులు అనమాట. డబ్బీ వచ్చేపటికి కాస్త డౌన్కి వచ్చింది. అంటే సెకండ్స్ వచ్చేసి కానీ మనకు ఈ గత ఏడాది సరుకులు బళ్ళారి నుంచి తీసుకొచ్చినారు. ఈరోజు 12,000, 11,500 ఇట్లనే వేసినారు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ టెండర్ కేసేకి ఓ 2 బస్తాలు అట్లా వేసుకొచ్చినారు రైతు, అయినా 12,500 వేసినారని వెనక్కి వేసినారు అనమాట. మంచి ధరలు వస్తే అమ్ముకుంటే మంచి గిట్టుబాటు ధర అవుతుందన్నమాట. చాలామంది అమ్ముకోకున్నారు పాత స్టాకులు. పాత స్టాకులు అమ్మితే కొత్త వాటికన్నా కాస్త డిమాండ్ ఏర్పడ్డది అయితే నా అభిప్రాయం అనమాట. ఇక చూసుకున్నట్లయితే కడ్డీ వచ్చేసి 10,000 పోయినాయి అనమాట. డబుల్ డి వచ్చేసి పాతది వచ్చింది. పాతది వచ్చేసి 12.5 అట్లా అడుగుతున్నారు. కొత్తది ఉంటే కన్నా 14, 15,000 చేసే అవకాశం అయితే ఏర్పడింది అనమాట. ఇక ఇవి మనకు గత ఏడాది సరుకులు అనమాట. అలాగే 5531 గత ఏడాది 8,000 అట్లా వ్యాపారాలు ఉన్నాయి, మిగతా అయితే రాలేవన్నమాట. ఇక కర్నూలు డీడీలు వచ్చినాయి. కర్నూలు డీడీలు 8,000 అట్లా వచ్చినాయి అనమాట ఈ సంవత్సరంవి. మనకు తేజాలు ఆర్మూర్లు వచ్చేసి ఈరోజు 10,000తో వ్యాపారాలు అయినాయి. అలాగే గుంటూరు వచ్చేసి 11.5 అట్లా నడిచింది ఒక లాట్ అనమాట. ఇంకా మిగతా అయితే రాలేవు. మీడియాలు వచ్చేపాటికి 6 నుంచి 8,000 నడిచినాయి అనమాట. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకుందాం. మచ్చకాయలు వచ్చేసి ఈరోజు మేబీ ఇక్కడికి వచ్చేపాటికి కాస్త కలర్ ఉంటే గిన 4.5, 5,000 నడిచినాయి. ఈరోజు డబ్బీ కాస్త డౌన్ అయింది. ఎందుకంటే ఇక్కడ నెమ్ము పట్టుకుంది. వర్షాలు రావడం వల్ల కాస్త రైతుల సరుకులు కూడా మనకు టెండర్కి వేసేటప్పుడు కూడా చాలామంది బండ్లలో తీసుకొని వస్తుంటారు. అంటే బళ్ళారి నుంచి ఇట్లా వచ్చిన రైతులు లేకుంటే వాళ్ళు అనుకున్న ఏరియాల నుంచి రావడం వల్ల మనకు నెమ్ము పట్టుకున్నాయి. చూసేపాటికి డ్రై కనిపించడం లేదు, అందుకే 5,000 వేసినారు. కడ్డీ చూసుకున్నట్లయితే 3,000, 3,500 అనమాట. మనకు కాస్త నెమ్ములు ఉంటే గిన, అంటే తేమ ఎక్కువ ఉంటే గిన 3,000 లోపల అవుతున్నాయి అనమాట. డబుల్ డి వచ్చేసి 4,000, 4,200 వరకు నడిచింది. మనకి కడ్డీ కాస్త తక్కువైంది తెల్లగాయలు. ఈరోజు 2043 చూసుకున్నట్లయితే మనకి 3, 3,500, 4,000 వరకు నడుస్తుంది మార్కెట్. అలాగే సర్పన్ 102 కూడా 3000 వరకు టాప్లు అయినాయి. కొన్ని 2500 వరకు నడిచినాయి, 2000 కూడా నడిచినాయి. కలర్ తక్కువ ఉండడం వల్ల ఇవి 80 to 90%, 95% ఉంటేనే ఈ రేట్స్ అనమాట. మనకు కాస్త కలరు ఎక్కువ ఉందంటే కనుక ఒక 500 1000 రూపాయలు చేస్తున్నారు. మనకు తేజాలు కూడా ఇవే రేట్లు పోతున్నాయి. తేజాలు, గుంటూరులు, మనకి ఆర్మూర్లు కానీ ఈరోజు 3000 వరకు నడిచింది మార్కెట్. మనకు 5531లు, 273లు, 1008 1లు, త్రిమూర్తి 4 4 వచ్చినాయి. 4 వచ్చేసి మనకు 1000 రూపాయల నుంచి 1800 వరకు నడిచింది. మంచి కలర్ ఉంటే 5531కి మంచి డిమాండ్ అయితే లభిస్తుంది. ఈ 2000, 2500 వరకు నడిచిందనమాట. ఇది బస్తాల వైజ్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ రైతులు చాలామంది చెప్పడం వల్ల ఈ రేట్స్ అయితే ఈరోజు వాళ్ళ ఊర్ల పేర్లు, మండలాల పేర్లు కూడా చెప్పడం జరిగిందనమాట. చాలామంది వస్తున్నారు, అమ్ముకుంటున్నారు. అది ప్రయత్నం అయితే మంచిదే. ఎందుకంటే చాలామంది వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇక 2-3 ఏళ్ళు సరుకులు పెట్టుకొని ఏం చేస్తారు, అమ్ముకోక తప్పదనమాట. ఎందుకంటే చాలా మటుకు వైట్ అవుతున్నాయి అనమాట. వైట్ అయితే కనుక మార్కెట్లో డిమాండ్ లేదని అయితే రైతులకు తెలిసిద్ది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఓవరాల్గా మనకి 16 నుంచి 17 వేలు డబ్బీ నడిచింది. అంటే బ్యాడీ మార్కెట్ కార్ట్కి ఇక్కడికి వచ్చేపటికి ఒక 500 1000 రూపాయలు వెనక ముందు ఆడుతుంది. అంటే క్వాలిటీలు ఉంటే కనుక ఏ మార్కెట్ అయినా పర్లేదనమాట. క్వాలిటీలు ఉంటేనే కనుక. నిన్న ఒక రైతు ఫోన్ చేశాడు, తీసుకెళ్ళాడనమాట. అంటే నిన్న మార్నింగ్ తీసుకెళ్తే ఈరోజు 16,000తో అట్లా అమ్ముకున్నాడు హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో గిన. ఇక చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని క్వాలిటీలకి కొన్ని రేట్స్ అయితే ఉన్నాయి. కొన్ని క్వాలిటీలకి తక్కువ ఉంటాయి. క్వాలిటీ తక్కువ ఉంటే గిన రేట్స్ అనేవి తక్కువ పడుతున్నాయి అనమాట. అది మంచి క్వాలిటీ ఉంటే గిన అమ్ముకోండి. మనకు సెకండ్ క్వాలిటీ ఉంటే కూడా అమ్ముకునే ప్రయత్నం చేసుకోండి. అంటే గత ఏడాది సరుకులు ఇప్పుడు ఈ ఏడాది అంటారా, రేపు నెల మనకు రేపు నెల ఆఖరి వరకు చూసుకోవచ్చు. లేదు ఇబ్బంది ఉంటే అమ్మేకి కూడా అవకాశం చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ ఏ ఏడాది ఏ ఇయర్ది అప్పుడు అమ్ముకుంటేనే మంచి ధర మనకు రైతు కూడా మనకు పండించిన దానికి ప్రత్యామ్నాయం అయితే అంటే ప్రతిఫలం అయితే అందుతుంది అనమాట. చాలామంది అట్లనే ఏసీల్లో పెట్టుకొని కుళ్ళబెట్టుకుంటున్నారు. అది మీ ఊహకే వదిలేస్తున్నా. ఇదండి నాకు తెలిసిన వీడియో. కానీ ఈరోజు మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.